ఇప్పటికే గత కొద్ది రోజులుగా నెల్లూరు జిల్లా రాజకీయాలు అయితే చాలా హాట్ హాట్ గా కొనసాగుతున్నాయి. మొన్న మధ్యన కాకాని గోవర్ధన్ రెడ్డికి సంబంధించి ఆయన అరెస్టు, ఆయన వ్యవహారం ఇదంతా కూడా. ఇప్పుడు మళ్ళీ తాజాగా అదే జిల్లాకు సంబంధించి కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు కానీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మీద, అలాగే తర్వాత ఆ వ్యాఖ్యలకు ప్రతీకారంగా ఇమీడియట్ గా ఆయన ఇంటి మీద జరిగిన దాడి, అలాగని చెప్పి అది అంతటితో అయితే ఆగలేదు. మళ్ళీ ఆయన దానికి కూడా కౌంటర్ ఇచ్చారు. ఆ వ్యాఖ్యలకు కట్టుబడి ఉన్నానని చెప్తున్నారు. అవసరమైతే కాకాని గోవర్ధన్ రెడ్డితో వెళ్ళి జైల్లో కూర్చుంటాను, ఆయన పక్కన ఆయన తోడుకుంటాను, ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు తప్ప ఆ వ్యాఖ్యల విషయంలో ఆయన ఎక్కడ పశ్చాత్తాపడుతున్నట్టు కానీ, లేదంటే వైసీపీ కూడా ఖచ్చితంగా వైసీపీలో కొంతమంది నాయకులు అయితే ఆయనకి సపోర్ట్ గానే ఉంటున్నారు, మద్దతుగానే ఉంటున్నారు. ఇదంతా ఓవరాల్ గా ప్రసన్న కుమార్ రెడ్డి తెచ్చిన ఈ వివాదం jagan కో లేదంటే వైసీపీకో ఇప్పుడు కొత్త తలనొప్పిగా మారిందా? ఒక రకంగా వైసీపీ పరువు తీస్తుందా? ఎందుకంటే మురికి వ్యాఖ్యలు చేసే వాళ్ళందరూ వైసీపీలోనే ఉన్నారు అనేది మొన్న ఆ సాక్షిలో డిబేట్ జరిగిన నేపథ్యంలో అప్పుడు అదే పదం వాడారు. అక్కడ కూడా మహిళలను దూషించారు అనేది, ఇక్కడ కూడా మహిళా ఎమ్మెల్యేకి కనీస మర్యాద లేకుండా, ఎలాంటి సంస్కారం లేకుండా మాజీ ఎమ్మెల్యే పైగా మాజీ మంత్రి ఈ వ్యాఖ్యలు చేశారని ఓవరాల్ ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ముందు ఒకటి, ఆయన మహిళల మీద చేసే వ్యాఖ్యలు అయితే ఎవరు సపోర్ట్ చేయరు. కాకపోతే ఆయన అసలు ఆ అంశం తీసుకోవడం, ఆ తరహా వ్యాఖ్యలు చేయడం అసలు ఎంతవరకు కరెక్ట్?
బేసిక్గా సంస్కారహీనమైన వ్యాఖ్యలు, అందులో డౌటే లేదు. వ్యక్తిత్వ హననం, వ్యక్తిగతంగా కించపరచడం అనేటటువంటిది. ఒక రకంగా చెప్పాలంటే ఆమె మీదన ఒక కులట ముద్ర వేసే ప్రయత్నం చేశారు. అయితే ఆ పదజాలాన్ని డీకోడ్ చేసినప్పుడు ఆ భావాన్ని కల్పిస్తారు. అంటే ఇది ఎట్లా ఉంటుందంటే, మనకి సాధారణంగా కొన్ని ప్రాంతాలలో కొన్ని చోట్లన ఎదుటి వాళ్ళ పట్ల వాళ్ళ మీదన ఒక అంటే మహిళల్నే ఇలాంటి అంటే సెన్సిటివ్ అంటారు మహిళలకు సంబంధించి, వాళ్ళ మీద ఇట్లాంటి వ్యాఖ్యలు అంటే ఒక వాళ్ళ క్యారెక్టర్ మీదన ఒక అనుమానాన్ని రేకెత్తించేటటువంటి మాటలు. ఇప్పుడు ఆయన అన్నటువంటి పదజాలం ఏంటి, ఎందుకు వచ్చింది అసలు ఈ గొడవ? ముందు ప్రశాంత్ రెడ్డి అక్కడ తిరుగుతోంది కొవ్వూరులో ఎమ్మెల్యేగా, సుదీర్ఘకాలం పాటు కొవ్వూరు ఎమ్మెల్యేగా వాళ్ళ నాన్నగారు, తర్వాత ఈయనే ఉన్నారు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్.
అవును అవును.
ఒకప్పుడు తెలుగుదేశం ఎమ్మెల్యేనే ఆయన, తర్వాత కాంగ్రెస్ ఇండిపెండెంట్గా కూడా గెలిచాడు, కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచాడు. అక్కడ స్ట్రాంగ్ వాళ్ళ కుటుంబానికి, నల్లపరెడ్డి కుటుంబానికి అది స్ట్రాంగ్ నియోజకవర్గం ఓ రకంగా చెప్పాలంటే. అట్లాంటి చోట్లన ప్రశాంత్ రెడ్డి గెలవటం అనేటటువంటిది ఒక షాకింగ్ పరిణామం నల్లపరెడ్డికి, ఎందుకంటే బయట నుంచి వచ్చి గెలిచింది ఆవిడ.
ఓకే.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు పదే పదే తిరుగుతోంది నియోజకవర్గంలో.
అవును.
ఒకప్పుడు నల్లపరెడ్డి వెనకాల తిరిగిన వాళ్ళు అనేక మంది ఇప్పుడు ప్రశాంత్ రెడ్డి వెనకాల ఉన్నారు.
హ్మ్.
ఇది ఆయనకి మింగుడు పడని విషయం. గతంలో కూడా ఇట్లాంటి రాజకీయాలు జరిగినాయి, కానీ తన వెనకాల ఉండేవాళ్ళు అవతల వాళ్ళ వైపుకి వెళ్ళడం అనేటటువంటి జరగలేదు. దానికి కారణం ఏంటి అంటే ఈయనకి అర్థమైంది లేదా ఈయనకి వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే వాళ్ళందరికీ లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి ఆవిడ తీసుకుంది అన్నటువంటిది.
ఓకే. హ్మ్. హ్మ్.
రెండవది, నెల్లూరు యాక్చువల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోట లాంటిది.
హ్మ్. హ్మ్. అవును.
2014లో దాదాపు 8దో 9దో గెలిచారు వాళ్ళు.
ఓకే. హ్మ్.
2019లో క్లీన్ స్వీప్ 10కి 10 గెలిచారు.
హ్మ్.
అక్కడ ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు అన్నీ గెలుచుకున్నటువంటిది.
అవును. అవును. హ్మ్.
2024లో రివర్స్ కంప్లీట్గా అయినటువంటి ఈ పరిస్థితికి కారణం వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అనే కడుపు మంట వీళ్ళందరికీ ఉంది.
హ్మ్.
కారణం ఏంటి?
హుహు.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైసీపీనే, అంతకుముందు వైసీపీ టికెట్ ఇచ్చి గెలిచింది ఆయన.
అవును. అవును. అవును.
మొన్న ఎందుకు చిట్ట చివరి నిమిషంలో వేమిరెడ్డి ఎందుకు అవతలకి వెళ్ళిపోయారు? చిట్ట చివరిలోనే కదా వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
వేమిరెడ్డిని సాటిస్ఫై చేయడం కోసం అనిల్ కుమార్ యాదవ్ని తీసుకొచ్చి నరసరావుపేటకు పంపించారు.
అవును.
ఎందుకు అక్కడ బీసీల దాన్ని ఒప్పుకోవట్లేదు అతను, అనిల్ కుమార్ యాదవ్ నాయకత్వాన్ని అంగీకరించలేకపోతున్నారు ఈ రెడ్లందరూ కలిసేసి.
హ్మ్. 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 ఓకే.
అది పెద్దారెడ్ల రాజ్యం అంటారు, నెల్లూరు పెద్దారెడ్లు అంటుంటారు.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ అంగీకరించలేకపోతున్నారు.
ఓకే. హ్మ్.
వాళ్ళందరినీ సంతుష్టీకరించడం కోసం యువతలకు పంపించారు. అయితే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి టికెట్ కావాలన్నది ప్రభాకర్ రెడ్డి కోరిక.
హ్మ్. ప్రభాకర్ రెడ్డి. అవును. హ్మ్.
వాస్తవంగా ఆయన అనారోగ్యం కనబడుతుంది, మాట్లాడుతా నడుస్తున్నా చూస్తుంటే ఆయన పెద్దగా ఇంపాక్ట్ కనిపించట్లా.
హ్మ్. హ్మ్.
ఒరిజినల్ కథ అంతా నడిపిస్తుంది ఆవిడే, అది స్పష్టంగా కనబడుతుంది.
ఓకే. హ్మ్.
ఆమెకి టికెట్ ఇవ్వనన్నాడు జగన్మోహన్ రెడ్డి.
అది. హ్మ్.
మేబీ వీళ్ళందరి నుంచి ఉన్న రాంగ్ ఫీడ్బ్యాక్ అయ్యి ఉండొచ్చును, లేదా వీళ్ళు ఇచ్చిన ఫీడ్బ్యాక్ అయ్యి ఉండొచ్చు.
అదే. అవును. హ్మ్.
వాస్తవంగా వేమిరెడ్డి నల్లపరెడ్డి ఇద్దరు బంధువులు, సొంత బంధువులే వాళ్ళిద్దరు.
హ్మ్. అవును. బంధువులట. హ్మ్. అవును. హ్మ్.
అలాంటి ఒకటే పార్టీ, బంధుత్వం కూడా ఉంది, వ్యక్తిగత బంధుత్వం కూడా ఉంది.
పైగా మొన్నటి వరకు ఒకటే పార్టీ. హ్మ్. బంధుత్వం గూడా. ఆ! ఉందట. అవును. హ్మ్.
అలాంటి సందర్భంలో ఈ మాటలకి ఎందుకు వచ్చింది అనేటటువంటి పాయింట్కి వచ్చినప్పుడు వైసీపీ వాళ్ళకు వచ్చినటువంటి ఇది, వేమిరెడ్డి ఫైనాన్షియల్గా వెల్ సెటిల్డ్, అందరికీ ఖర్చులు కూడా చూసుకుంటాడు, అందుకే వేమిరెడ్డిని ముందు పెడుతుంటారు.
హ్మ్. ఓకే.
మొన్నసారి వేమిరెడ్డి అటు వెళ్ళాడనే కదా విజయసాయి రెడ్డిని పెట్టింది.
హ్మ్. అవును. అవును.
ఆయన డబ్బులు ఖర్చు పెట్టుకోవాల్సింది కానీ వీళ్ళందరికీ పెట్టలేడు కదా ఆయన.
హ్మ్.
అప్పటికి కొంత తీసుకున్నారని ఏదో చెప్తారు, అది ఎంతవరకు వస్తుందో మనకి తెలియదు.
హ్మ్. అవును. హ్మ్.
అది పక్కన పెడితే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డికి టిక్కెట్ కోసమే ఆయన విభేదించాడు.
హ్మ్. హ్మ్.
ప్రశాంత్ రెడ్డికి టిక్కెట్ కోసమే ఆయన తెలుగుదేశం పార్టీకి వెళ్ళాడు.
హ్మ్.
ప్రశాంత్ రెడ్డి ఇదంతా చేయించిందన్న కోపం వీళ్ళకుంది.
హ్మ్.
ఒకప్పుడు సాధారణ మధ్యతరగతి కుటుంబానికి సంబంధించిన మహిళ ఆవిడ.
ఏదో మెస్ నడుపుకునేదట. ఆ తర్వాతన రకరకాల నిదానంగా ఎదిగింది.
హ్మ్. అవును. ఆ!
ఈ పెళ్లి కారణంగా ఇవాళ వేల కోట్ల అధిపతి అంతే కదా.
అవును. హ్మ్.
వేమిరెడ్డి గారి భార్య అంటే ఆయనకు ఆస్తి అంతా ఆవిడదే కదా.
అవును. హ్మ్. హ్మ్. నేనన్న మాటల్లోనే కదా నీకు వేల కోట్ల ఆస్తుంది అని.
అది ఈ పాయింట్ ఎందుకు వచ్చింది అంటే అది ఆయన ఆస్తి అంతా ఈమెకు వచ్చేస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ఆ ఆస్తి కోసమే ఆవిడ ట్రాప్ చేసింది, భయపెట్టింది, భయపెట్టి పెళ్లి చేసుకుంది, ఇవన్నీ ఆయన మాట్లాడుకొచ్చాడు.
హ్మ్. హ్మ్. అంటే ఇందులో ఈయన మాటల్లో ఓకే, ఆమెను అసభ్యకరంగా మాట్లాడడం దాన్ని యాక్సెప్ట్ చేయలేం. దాంతో పాటు ఈయన్ని హెచ్చరిస్తున్నాడు కూడా ఆయన. నీకు థ్రెట్ ఉంది, నువ్వు చూసుకో, ఆస్తి కోసం ఏదైనా చేయొచ్చు అని ఈయన్ని హెచ్చరిస్తున్నాడు కూడా ప్రసన్న కుమార్ రెడ్డి. ఎందుకు ఆ మాటలు మాట్లాడాల్సి వచ్చింది అనేది?
అది అంటే ఇక్కడ ఈమె ఈ నియోజకవర్గాన్ని తిరిగినప్పుడల్లా ప్రసన్న కుమార్ రెడ్డిని కార్నర్ చేస్తుంది.
ఓకే.
ఈమె తిరిగినప్పుడు ఏం చేస్తుందంటే సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు ఇవి ఉంటాయి కదా, ఇదివరకు రోడ్లు కూడా వేయలేదు, ఇప్పుడు రోడ్లు వేసారు కదా, వేసిన చోట్ల వెళ్ళి ఇదిగో మేము వచ్చి చేసామని చెప్తాం.
హ్మ్. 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 హ్మ్.
చెప్పినప్పుడు ఈ అక్కడ ఉన్నటువంటి సాధారణంగా ఇప్పుడు ప్రెస్ ఎట్లాగా ఉంటారు, లోకల్గా సుదీర్ఘకాలం పాటు ఉన్నటువంటి ఎమ్మెల్యేకి అనుకూలంగా ఉండే వాళ్ళని ఎంకరేజ్ చేసి మిగతా వాళ్ళని డిస్కరేజ్ చేయడం చాలా రోజుల నుంచి జరుగుతుంది మీడియాలో, మీకు తెలుసు.
అవును. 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 హ్మ్.
దాంతో ఏమవుతుంది, నా ప్రసన్న కుమార్ రెడ్డికి అభిమానంగా ఉండే జర్నలిస్టులు ఎక్కువ ఉన్నారు, అందరూ అని చెప్పను, ఎక్కువ ఉండి ఉండొచ్చు.
ఓకే.
లేదా ఇప్పుడు తగ్గిన వాళ్ళల్లో ఇతని తరపున మనుషులు క్వశ్చన్ చేస్తున్నారు,
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
లేదా ఇతన్ని అలర్ట్ చేశారు. ఇతను దానికి కౌంటర్గా ఏం స్టేట్మెంట్ ఇచ్చాడు నల్లపరెడ్డి, jagan టైంలో 90-100 కోట్ల రూపాయలు ఆయన చేత మేము కేటాయింపు చేసుకుని ఆ పనులు మేము స్టార్ట్ చేస్తే ఈవిడొచ్చి ఇనాగరేషన్ చేస్తుంది, అది చేసి నాదే నాదే అని చెప్పుకుంటుంది.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
పాపం రాజకీయ అవగాహన లేదు, రాజకీయం తెలియదు, ఇట్లా మాట్లాడుతోంది అనేటువంటి విమర్శ చేశాడు అతను.
హ్మ్. ఓకే.
దానికి కౌంటర్ ఏం చేయొచ్చు, కనుక్కుని అధికారుల్ని, అదేమన్నా jagan టైంలో ప్రారంభించారా, శంకుస్థాపన చేసింది నిజమా కాదా, అప్పుడు ఎంత ఇచ్చారు అనేది చెప్తా.
హ్మ్. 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 అవును.
ఆయన చెప్పింది నిజమే, కాకపోతే 10 కోట్ల రూపాయలు వాళ్ళు ఇస్తే మేము 90 కోట్లు పెట్టి పూర్తి చేస్తే, ఇంకో 80 కోట్లు మేము పూర్తి చేస్తే అప్పుడు మేము చేసినట్టు అవుద్దా, వాళ్ళు చేసినట్టు అవుతుందా, ఏది రాజకీయం అని అడగాలి నిజాయితీగా.
హ్మ్. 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 అవును. హ్మ్. అంతే కదా! అవును. అవును.
ఇప్పుడు ఇక్కడ ఇదివరకటి రోజుల్లో మన రాజకీయాలు ఎట్లా ఉండేదంటే ఇలాంటి కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం మీద ఉండేది.
హ్మ్. యెస్.
ఇదిగో నేను ఇది చేశాను అంటే, లేదు నువ్వు ఇది చెయ్యలేదు, పులిచింతల శంకుస్థాపన మేమే చేశాం అని చంద్రబాబు గారు అనేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏది ఎన్టీ రామారావు చేశారని.
హ్మ్.
ఎన్టీ రామారావుకు ముందే మా నాయకుడు కూడా రాయేశారు, అక్కడ జరగలేదు చంద్రబాబు అని అసెంబ్లీలో రాజశేఖర రెడ్డి వాదించేవాడు.
అవును. హ్మ్.
నేను వచ్చాక మళ్ళీ బిగిన్ చేశానని చెప్పి.
హ్మ్. హ్మ్.
ఇట్లాగా దానికి సంబంధించిన డేట్లు, లెక్కలు, ఈవెన్ ఇప్పుడు శంషాబాద్ ఎయిర్పోర్ట్ దైనా అంతే కదా, నేను శంకుస్థాపన చేశాను చంద్రబాబు చెప్తే, కాదు రాజశేఖర రెడ్డి చేశాడని అసెంబ్లీలోనే చూపెట్టారు కదా.
అవును.
రాజశేఖర రెడ్డి శంకుస్థాపన, రాజశేఖర రెడ్డి ముగింపు కూడా, అంటే ప్రారంభోత్సవం కూడా.
హ్మ్. అవును.
అవును. అవును.
ఇలాంటి కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం ఉండేది.
హ్మ్.
ఇప్పుడు అట్లా పోయి రాజకీయంగా మనకి అలాంటి డెప్త్ అవగాహన, ఎవరిని అడిగి తెలుసుకోవాలి, ఏమడిగి తెలుసుకోవాలి, ఏ పాయింట్ మాట్లాడాలి, ఇట్లాంటిది వాళ్ళు అసలు ఎవ్వరూ ట్రైన్ చేయట్లా. ఏది వాళ్ళ ఎమ్మెల్యేలని లేదా వాళ్ళ ప్రజాప్రతినిధులు, వాళ్ళ నాయకుల్ని కేవలం ఎలా తిట్టాలి, మాటకి మాట ఎట్లా చెప్పాలి, ఎలా దూషించాలి, ఈ కాన్సెప్ట్ నడుస్తుంది.
అవును. అవును. హ్మ్. అంతే. హ్మ్.
దాంట్లో ఈవిడేమంది, ఆయన పీజీ పిహెచ్డి చేశాడు ఇట్లాంటి అవినీతిలో, అదేంటది కోట్ల రూపాయలు తినేశాడు, అట్లాగే అదేదో గనులు ఇసుక 7 గంటలు 7 అడుగులో 7 అడుగులో 8 అడుగులు ఏదో 20 అడుగులో తవ్వాడు, ఇట్లాంటివన్నీ ఆరోపించుకుంటూ వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
పిల్లలు చచ్చిపోతే కూడా బుద్ధి లేదు, ఈ టైప్లో మాట్లాడుకొచ్చింది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి కౌంటర్గా ఈ మాటలు మాట్లాడాడు ఆయన.
అది.
బేసిక్గా ఆ మాట్లాడింది రాజకీయ స్టేట్మెంట్.
అవును.
అవినీతి ఆరోపణ చేయడం రాజకీయాల్లో సహజం.
అవును.
అదే సందర్భంలో ఇట్లా చనిపోయిన దానికి నీది బాధ్యత అని చెప్పడం కూడా సహజం.
హ్మ్.
అయితే ఇక్కడ దానికి ప్రసన్న కుమార్ రెడ్డి ఏం కౌంటర్ చేయాలి?
అవును.
ఇసుక వాళ్ళు మీరు ఏమన్నా తీసుకోవట్లేదా, ఇసుక కూడా తవ్వుకుంటే నాకు అవుతుందా అని అడగాలి.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఇసుక మద్యం మమ్మల్ని ఎవరిని తినలేదు జగన్మోహన్ రెడ్డి, ఇప్పుడు మీరు తింటున్నట్టు.
హ్మ్.
ఎందుకంటే ఆ రోజున డైరెక్ట్ యాక్సెస్ అనే కదా వీళ్ళు కేసులు కూడా పెట్టింది, లెక్కర్ కానీ ఇసుక కానీ jagan మీద.
అవును. హ్మ్.
ఎమ్మెల్యేలుగా తిన్నవలేదనే కదా వాళ్ళందరూ ఏడుపు ఆ రోజున, మమ్మల్ని తిన్నలేదమ్మా తల్లి, ఇప్పుడు మీరేం తింటున్నారు కదా ఇక్కడ.
హ్మ్.
ఎక్కడో ఎందుకు, నెల్లూరు జిల్లాలో ఉన్న గనులెన్ని అంకె, ఇదివరకు ఎన్ని లక్షల మంది దాంట్లో ఉపాధి పొందేవాళ్ళు, ఇవాళ స్వయంగా వేమిరెడ్డి కారణంగానే అక్కడ గనులన్నీ మూసేశారు.
హ్మ్. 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 హ్మ్.
ఇవాళ వేమిరెడ్డికి అగ్రిమెంట్ కుదుర్చుకునే గనులు మాత్రమే ఓపెన్ చేసుకోవాలి, వాళ్ళకి ఆ అమౌంట్ ఇచ్చుకుని కథ నడపాలి ఫర్దర్ ట్రాన్స్పోర్టేషన్ కానీ ఇదంతా కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే అక్కడ తవ్విన దాన్ని వాళ్ళకే అమ్ముకోవాలి.
హ్మ్. హ్మ్.
ఈ టైపు దాని మూలంగా వాళ్ళందరూ వ్యతిరేకించి మాట్లాడారు కూడా కదా గనులోళ్ళు.
అవును. హ్మ్. హ్మ్. అవును.
చివరికి దాదాపు 1,00,000 మంది కార్మికులు వలస వెళ్ళిపోయారు పనులు లేక.
హ్మ్. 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 అవును.
ఏడాది దాటిపోయింది, ఏడాది ఇంకో నెల అయిందిపోయింది కదా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇప్పటికీ 20% 30% గనులని ఎవడో రాయలే, ఈనాడు జ్యోతినే రాసింది.
హ్మ్. అవును. హ్మ్.
ఇవన్నీ మాట్లాడాలి ఈయన. అవినీతికి ఆన్సర్ ఏంటి?
అవును.
ఆ రోజున మేము ఇసుకను తవ్వుకొని ఇలా మీరు ఇక్కడ ఇసుక తవ్వుకుంటున్నారు, మేము మద్యం షాపులని ప్రభుత్వాన్ని, మీరు మద్యం దుకాణాలన్నీ మీ చేతుల్లోనే ఉన్నాయి, అట్లాగే గనులు పైగా మీరు దోచుకు తింటున్నారు, మా టైంలో గనులు దర్జాగా సాగినాయి, మేము ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, మీ వాళ్ళు తింటున్నారు, ఇట్లాంటిది చేయడం ప్రతి విమర్శ అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
అలా కాకుండా ఈ మాటలు దానికి వాళ్ళు చప్పట్లు కొట్టడం దుర్మార్గం, విజిల్స్ వేయడం నీచం, అది వీళ్ళు చేసిన తప్పు.
అవును. హ్మ్. హ్మ్. అదే కదా! అవును. హ్మ్. వ్యక్తిత్వ దాడులకు దిగిపోతున్నారు ఇంకా. అది కూడా మహిళల మీద.
అది అది చాలా తప్పు అది.
మహిళల మీద వ్యక్తిత్వ దాడులు.
సార్ ఇదంతా ఒక ఎత్తు అయితే ఓకే, ఆయన దాడులను అయితే ఎక్కడా సపోర్ట్ మాటలను అయితే ఎక్కడా సపోర్ట్ చేయట్లేదు. కానీ తర్వాత ఇమీడియట్ గా ఆయన ఇంటి మీద దాడి చేయడం అంటే ఇది ఎలా అయిపోయిందంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో పార్టీ కార్యాలయాల మీద దాడులు జరిగితే గన్నవరంలో కానీ లేదంటే ఇక్కడ కానీ, ఇప్పుడు ఇళ్ల మీద దాడులు మొదలైనయ్యా. ఇంకా అంటే దాడులు ఇంక ఈ రాజకీయాల్లో చూడబోతాం భవిష్యత్తులో ఎవరేం మాట్లాడినా ఇలాంటివి ఇమీడియట్ గా ఇలా ఇళ్ల మీద దాడులు చేసి ఫర్నిచర్ ధ్వంసం చేసి సాక్షి అయితే ఏకంగా హత్య కుట్ర చేశారని రాసింది అనుకోండి, ఎలా చూడాలి ఆ దాడులు ఎంతవరకు కరెక్ట్?
ఇక్కడ బేసిక్ ఒకటే, నిన్ను నువ్వు చెప్పే నీతి జనం నిన్ను నీతివంతుడని భావించాలంటే నువ్వు ఏదైతే తప్పు చెప్పావో ఆ తప్పు నీ హయాంలో జరగకుండా చూసుకోవాలి. jagan ఇసుక తిన్నాడు, లిక్కర్ తిన్నాడు చెప్పి నువ్వు అవి రెండు విచ్చలవిడిగా వదిలిపెడితే వాళ్ళు 30% చేశారని చెప్పి నువ్వు 100% చేస్తున్నావు కదా.
ఎస్. అవును.
ఇక్కడ ఎట్లా అవుతుందో సేమ్ ఇది. ఆ రోజున jagan ని మాదచ్చేద్దని ఏదో మాట్లాడాడు అతను పట్టాభి, అందుకే కదా తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి,
బోసిడీకే అన్న.
బోష్డీకే సారీ. అంతకుముందు మాదచ్చేదంది అప్పుడు వీళ్ళది కదా, పవన్ కళ్యాణ్ ఇష్యూలో కదా వాళ్ళది, అమ్మాయి అన్నది.
ఇది పవన్ కళ్యాణ్ గారి విషయంలో ఆ అమ్మాయి అంది.
అట్లాగే ఇప్పుడు గన్నవరం దగ్గరికి వెళ్ళి అక్కడ పట్టాభి పాపం ఆయనకి ఎమ్మెల్యే ఇవ్వాల, ఆయన చాలా కష్టపడింది, తన్నులు తింది అందుకోసమే. ఆయన గన్నవరం ఎమ్మెల్యే కోసం ట్రై చేస్తే ఆయనకి ఇవ్వకుండా ఏదో నామినేటెడ్ పదవి ఉంటుందండి, లక్ష లక్షన్నర జీతం ఇస్తారు, పట్టాభి సంపాదించుకోలేడైంది.
అదే ఏదో నామినేటెడ్ పదవైనా వచ్చిందిగా.
పాపం ఎమ్మెల్యే కోసం అంత కష్టపడ్డాడు, ఇవ్వలేదు.
అదేలేండి.
అట్లాంటివన్నీ రెచ్చగొట్టింది ఆయనే.
అవును.
సరే, దానికి అప్పుడు చేసిన తప్పు అన్నది కదా తెలుగుదేశం. ఇప్పుడు ఏం చేస్తున్నారు ఇది దాడులు, ఇది వరుసగా ఎన్ని ఇన్సిడెంట్లు వైసీపీ వాళ్ళ ఇళ్ల మీదన దాడులు అనేటటువంటిది ఎందుకు చేస్తున్నారు ఇది? అది మరీ విచిత్రం. నాకు జోక్ అనిపించింది ఏంటంటే, అంటే మనం ఇంతగా అదేదో రోత పత్రిక అని సాక్షిని రాస్తారు, వీళ్ళని నీచ పత్రిక అనాలేమో.
అవును.
ఆ జ్యోతి రాసింది ఏంటది, మహిళలు దాడి చేశారు అని. ఒక్క మహిళ కనిపించలే దాడి చేసిన వాళ్ళలో. తర్వాత నేను నిరసన కార్యక్రమం జెండా పుచ్చుకుంది, పార్టీ ప్రోగ్రాం కాబట్టి చేశారు. ఎల్లి దాడి చేసిన వాళ్ళందరూ మగాళ్లే.
అవును అవును. మగాళ్ళే, మహిళలు ఎందుకు వెళ్తారు అక్కడికి దాడికి?
అది మహిళలు దాడి చేశారని చెప్పి అంటే అట్లాగ బిల్డప్ చేసే ప్రయత్నం చేసింది వార్త. మురికి మాటల మీద అన్నటువంటిది. మాటలు మురికే, దాడి మీద వార్త కూడా మురికే, లేదా నీచం అనాలి
అంటే అక్కడ దగ్గరలో ఏదో దర్గాలో ఏదో కార్యక్రమం ఏదో జరుగుతుందట, అందులో కొంతమంది మహిళలు పాల్గొంటారు కదా, వాళ్ళే ఇటు వచ్చినట్టు వీళ్ళు రాశారట అసలు విషయం.
రాశారు అక్కడ. కానీ విజువల్స్లో కనబడుతోంది కదా ఎవరన్నటువంటిది.
రాశారు. అదే అదే అవును.
రెండో పాయింట్, ఇక్కడ వైసీపీ వాళ్ళు ఒక తప్పు చేస్తున్నారు, ప్రజలను ఒక మోసం చేస్తున్నారు. jagan తో కూడా ఇది ఇప్పించారు హత్యా ప్రయత్నం అని. నిన్న నేను అది ఫాలో అయ్యా. TV9లో ఆ కుర్రోడు మంచి ఇంటర్వ్యూ చేశాడు, ఇద్దరిని ఇంటర్వ్యూ చేశాడు, ప్రశాంత్ రెడ్డి నన్ను ఈయన్ని కూడా. ప్రసన్న కుమార్ రెడ్డి ఫస్ట్ చెప్పిన మాట ఏంటంటే, వాళ్ళు అన్న అన్నానే మాట్లాడతారు, బాగా మాట్లాడతారు చాలా ఇదిగా.
అవును అవును.
ఏం మాట్లాడాడు ఆయన, నేను బయటికి వెళ్ళాను, వాళ్ళ అబ్బాయి అనుకుంటా, పేరేదో చెప్పాడు, ముందు 2-3 సార్లు వచ్చి క్రాస్ చెక్ చేసుకున్నారు, మేమిద్దరం లేమని తెలిసాక వచ్చి దాడి చేశారని చెప్పాడు.
హ్మ్. అవును. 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 హ్మ్.
అతను క్లియర్గా చెప్పాడు, మేమిద్దరం లేమని చూసుకుని.
ఆ! మీకు ఎక్కడ పాయింట్ ఏంటంటే సాక్షిలో కూడా హెడ్డింగ్ ఏమో కుట్ర చేశారు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మీద హత్యాయత్నం, హత్య చేయడానికి వెళ్ళారని రాసి, మళ్ళీ వాళ్ళే కింద ఏం రాశారు, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి లేడని తెలుసుకుని దాడి చేయడానికి వెళ్ళారు. లేడని తెలుసుకుని దాడి చేయడానికి వెళ్ళినప్పుడు హత్యా ప్రయత్నం ఎలా అవుతుంది?
అది కదా వాస్తవంగా అతనంటే భయం ఉన్నట్టుంది, అందుకని ఆగారు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అతను వెళ్ళిపోయిన తర్వాత చేశారు. అతను చంపాలని కాదు, భయపెట్టాలని, లేదా ప్రశాంతి రెడ్డి కోపాన్ని తీర్చామని చూపెట్టడం.
అదే. అవును. అది. హ్మ్.
ఈ దాడుల సంస్కృతి అనేది ఇప్పుడు ఇదివరకు jagan ని బూతులు తిడితే తప్పు లేదు అన్నట్ట, ఇప్పుడు ఈవిడ తప్పు లేదు అన్నట్ట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజున తెలుగుదేశం సమర్థించుకొచ్చింది.
అదే. అవును. హ్మ్.
అదే సందర్భంలో ఇప్పుడు ఇది వైసీపీ సమర్థించుకొస్తుంది. ఇద్దరిది తప్పే.
హ్మ్. హ్మ్. అవును.
నెంబర్ 2 ఈ పాయింట్, అప్పుడు దాడి తప్పు, ఇప్పుడు దాడి తప్పు.
అవును.
ఇది జెన్యున్గా మాట్లాడుకుంటే, న్యూట్రల్గా మాట్లాడుకుంటే.
అంతేగా. అంతే. అవును.
ఆయా పార్టీల కళ్ళతో చూస్తే, ఆ బులుగు కళ్ళతో చూస్తే ఒకటి కనబడే నిజం, పచ్చ కళ్ళతో చూస్తే ఇంకోటి నిజం.
హ్మ్. హ్మ్.
ఇది మనం న్యూట్రల్గా చూస్తే ఇద్దరిది తప్పు.
హ్మ్. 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 అవును. హ్మ్. అంటే మాటల దాడికి మాటల దాడి చేయడం తప్పులేదు కానీ, ఇంకిలాగా ఇళ్ల మీద పడిపోయి దాడులు చేసేసి, మేబీ ఆయన ఉండుంటే ఆయన మీద కూడా దాడి జరిగేదేమో, వీళ్ళు చెప్పాలనుకున్నది అదే.
ఆయన వెళ్ళిపోయిన తర్వాతనే చేశారు కావాలని, జస్ట్ ఒక ధమ్కి ఇచ్చారు తేడా అనేది.
ఆయన లేకపోవడం. అదే. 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 హ్మ్. అది. హ్మ్. హ్మ్. హ్మ్.
అది
అవును. అవును. కానీ ఒక్కటి సార్, ఓవరాల్‌గా ఇలాంటి అంటే వైసీపీలో ఇలాంటి వ్యవహారాలు జరిగినప్పుడు, అంటే దాడులు పక్కన పెడితే ఇలాంటి మాటలు, ఇలాంటి అసభ్యకరమైన పదాలు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి దాని మీద మాట్లాడాలి, లేదంటే దాన్ని ఖండించడమో, లేదంటే తప్పు చేశారని చెప్పడం చేయాలి. అలా చేయట్లేదు మొదటి నుంచి కూడా చాలా అంశాల్లో. అందుకే ఇక్కడ దాకా వస్తున్నాయి. ఇంకా దీన్ని కంట్రోల్ చేయలేరా వైసీపీలో, jagan వల్ల కాదా అనేది కూడా ఒక ప్రశ్న.
ఇప్పుడు బోషడీకే అన్నప్పుడు పట్టాభిని కంట్రోల్ చేశారు వాళ్ళు, లేదు కదా.
హ్మ్.
jagan ని బూతులు తిట్టినప్పుడు కంట్రోల్ చేశారా?
హ్మ్.
లేదు కదా.
హ్మ్.
నా దృష్టిలో అయితే కంట్రోల్ చెయ్యాలి. ఇక్కడ ఏంటంటే jagan టీముకి వ్యతిరేకంగా 90% ఉన్నాయి మీడియా.
అవును. ఎక్కువ అదే ఉంది.
90% ఉన్నప్పుడు నిన్ను అందరూ ముప్పేట దాడి చేస్తారు.
హ్మ్.
నువ్వెందుకు ప్రిపేర్డ్గా ఉండవు,
హ్మ్. అవును.
ఎందుకు కంట్రోల్ ఉంచవు?
హ్మ్.
అదే తెలుగుదేశం వాళ్ళు ఏదైనా మాట్లాడినా అది తప్పు లేదన్నట్టుగా వీళ్ళు ప్రొజెక్ట్ చేస్తారు, తప్పదన్నట్టుగా ప్రొజెక్ట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి దాన్ని సాక్షి హైలైట్ చేస్తుంది కదా, దాన్ని వదిలిపెట్టదుగా.
హ్మ్. అవును. హ్మ్.
ఫస్ట్ ఇక్కడ అసభ్య పదజాలమా కాదా
అవును. అవును. హ్మ్.
అది ఆలోచించండి. మీ ఇళ్లలో వాళ్ళని అట్టంటే ఒప్పుకుంటారా?
హ్మ్. హ్మ్.
మీ ఇళ్లలో ఓ రకంగా రంకు అంట కడుతున్నారు. అది పచ్చి బూతు కదా అది.
అంతే కదా! అవును. చాలా బూత్.
ఆవిడ పెద్ద ఆవిడ, బాధ్యతగా చేసుకెళ్తుంది, 10 మందిని కలుపుకెళ్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేతనైతే ఆ రాజకీయానికి ప్రతి రాజకీయం చేయి, విమర్శకు ప్రతి విమర్శ చేయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వ్యక్తిగత దుర్భాష ఉండకూడదు.
అవును.
వ్యక్తిగత దుర్భాష కాకుండా అదేమంటే మళ్ళీ నేను దానికి కట్టుబడి ఉన్నాను, అదే నిజం, ఇది ఇంకా నీచం. అది ఖచ్చితంగా తప్పు చేస్తున్నారు అక్కడ.
అవును. అంటే ఇటువంటి వాటిని ఖండించకపోతే రేపు పొద్దున్న మహిళలకు వైసీపీలో ఇలాగే ఉంటది ప్రాధాన్యత ఎవరు మహిళా ఓటు.
ఖచ్చితంగా ఆ ఫీలింగ్ని వీళ్ళు సరి చేసుకునే ప్రయత్నం చేయకపోగా ఇంకొంచెం పెంచుకుంటున్నారు.
అది రేపు పొద్దున్న కూటమి ప్లస్ అయినా అవ్వచ్చు కదా.
అంతే కదా, అదే ఉపయోగపడింది, రేపటికి కూడా అదే ఉపయోగపడుతుంది.
రైట్. చూద్దాం. మొత్తానికి ఇప్పుడు నెల్లూరు రాజకీయాలు అయితే చాలా హాట్ హాట్ గా మారుతున్నాయి. ప్రసన్న కుమార్ రెడ్డి విషయంలో ఏం జరుగుద్ది, లీగల్ గా ఏం చేస్తారనేది ఒకటి, ఆయన అరెస్ట్ అవడానికి కూడా సిద్ధంగా ఉన్నా అని చెప్తున్నారు. అదే నేపథ్యంలో పార్టీ ఎంతవరకు దాన్ని సరిదిద్దుకుంటది, లేదంటే ప్రసన్న కుమార్ రెడ్డితో మాట్లాడతారా జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగతంగా, ఆయన ఏమన్నా క్లాస్ తీసుకుంటారా, నచ్చజెప్పే ప్రయత్నం చేస్తారా ఏంటనేది ఇంకా వేచి చూడాల్సి.